Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మహాసేన యూత్ ఆధ్వర్యంలో భీమ్ ర్యాలీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు farmer first foundation chairman Chakradhar Goud జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం నంగునూరు గ్రామ మహాసేన యూత్ ఆధ్వర్యంలో చేపట్టిన భీమ్ ర్యాలీలో యువకులు పాల్గొని గ్రామ పురవీధుల్లో ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా చక్రధర్ గౌడ్ మాట్లాడుతూ గ్రామాల్లో ప్రతి వ్యక్తికి విద్య, మహిళలకు రిజర్వేషన్లు కల్పించడం మూలంగానే నేడు సమాజ అభివృద్ధికి తోడ్పడుతుందని పేర్కొన్నారు. అంబేద్కర్ చూపించిన మార్గం నేటి సమాజానికి మార్గదర్శనమని తెలిపారు. నంగునూరులో జరిగే అంబేద్కర్ జయంతి వేడుకలకు గత మూడు సంవత్సరాలుగా వచ్చి పాల్గొనడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో తన జీవితకాలం వరకు వస్తానని హామీ ఇచ్చారు చక్రధర్ గౌడ్. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యూత్ నియోజకవర్గ ఉపాధ్యక్షుడు ఎండి సోహెల్, నాయకులు గోనేపల్లి శివగౌడ్, సాయి శ్యామ్, రాకేష్, చందు, అఖిల్, రాజు యూత్ నాయకులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం భారతదేశానికి కాదు, యావత్ ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైన వ్యక్తి. యావత్ అన్ని దేశాల్లో ఈరోజు ఈ జయంతిని జరుపుకుంటున్నారంటే అది భారతీయులు చేసుకున్న అదృష్టం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మోగుతుంది. ఈ మధ్య యువతలో కూడా అంబేద్కర్ గారి యొక్క వారి కృషి మన కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, బహుజనుల బతుకులు మారాలని వారు చేసిన కృషి ఇప్పుడు ప్రజలందరూ చిన్న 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 పిల్లల దగ్గర నుంచి జై భీమ్ అనే నినాదం వెతుకుంటున్నారు. ఇలాగే ప్ర చైతన్యం రావాలి, దేశం మొత్తం మత కల్లోలాలు కాకుండా అంబేద్కర్ వైపు నడవాలి. ఆయన చూపించిన దారిలో మనం అందరం ముందుకు వెళ్ళి మూఢనమ్మకాల్ని ప్రారదోలుతూ గ్రామాల్లో ప్రతి ఒక్కరికి విద్య, ప్రతి స్త్రీకి, ప్రతి ఒక్క మహిళకి ఆయన చూపించిన మార్గం ఈరోజు ఈ దేశంలో ఇంతమంది మహిళలు రా రాజకీయంగా ముందుకు వస్తున్నారంటే వారు ఆ రోజులలో ఇచ్చిన రిజర్వేషనే కారణం.